మీ దగ్గర ఏమైనా A2S drone ఉన్నా కూడా మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీరు ఏ ఊర్లో అయినా సరే బజాజ్ ఫైనాన్స్ కూడా మేము ఇస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, ఈ రోజు మన దగ్గర వచ్చి రాయచోటి నుంచి అశోక్ అయితే రావడం జరిగింది. భయ, ఒక అప్డేట్ డ్రోన్ కావాలంటే A3S అయితే చాలా డిమాండ్ ఉంది drone. But Smart Camera Center మంచి ప్రైస్కి అయితే A3S ఇచ్చేసాము. బట్ మీకు డౌట్ రావచ్చు, భయ ప్రైస్ ఎంత అని. డైరెక్ట్గా కాల్ చేయండి, DM message చేయండి, బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తాం మన ఫాలోవర్స్ కోసం అయితే. అశోక్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం కథ?
రాయచోటి నుంచి వచ్చాను.
రాయచోటి నుంచి వచ్చినావు. డ్రోన్ ఆ గతంలో ఏమైనా ఉందా, లేకుంటే ఇప్పుడు ఫస్ట్ టైం కదా A3?
First time తీసుకుంటాను.
A3S update తీసుకుంటున్నాం. మొత్తానికి అయితే A3S drone అయితే అప్డేట్కి అయితే తీసుకునేది హై ఎండ్. ఇప్పుడు A3S wedding purpose అయితే చాలా హల్చల్ ఉంది A3S drone. ఈ రోజు మన దగ్గర అయితే అది తీసుకోవడం జరిగింది. మీ దగ్గర ఏమైనా A2S drone ఉన్నా కూడా మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీరు ఏ ఊర్లో అయినా సరే బజాజ్ ఫైనాన్స్ కూడా మేము ఇస్తున్నాము. ఖచ్చితంగా కాల్ చేయండి. మనకు బజాజ్ ఫైనాన్స్ ఉందా లేదని కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు ఎంక్వైరీ చేసి ఇంత ఉంది, ఇంత లిమిట్ ఉంది, మీరు తీసుకోవచ్చండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద, ప్రతి ఒక్క కెమెరా మీద, ప్రతి ఒక్క డ్రోన్ మీద నేను ఇస్తున్నాను మీకు. బట్ తస్మాత్ జాగ్రత్త, మాది ఒకటే నెంబర్, 9347321354 నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇమీడియట్గా ఆన్సర్ ఇస్తాను. మీరు మంచి అప్డేట్లో ఉందరు ఫ్రెండ్స్. ఉంటాను మీ జమాల్, బాయ్.